Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో Rava Burelu ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది సూజీ రవ్వతో మనం ఈజీగా ఈ బూరెలు తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి కళాయి వేడి చేసుకోవాలి. తర్వాత నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ బొంబే రవ్వ, సూజీ ఉప్మా రవ్వ అంటారు కదండి, ఒక గ్లాస్ తీసుకొని ఇందులో వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం ఇలాచి పొడి చేసుకొని ఉంచుకోవాలి. ఒక నాలుగు ఇలాచి దంచి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు రవ్వ ఫ్రై అయింది కదండి, ఇందులో ఎండు కొబ్బరి పొడి కానీ పచ్చి కొబ్బరి అయినా సరే ఒక టేబుల్ స్పూన్ నుంచి రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇట్లా ఇలా ఇది నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను ఇందులో. ఇది వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది ఫ్రై అవుతుండగా మనకి మనం ముందు దంచి ఉంచుకున్నాం కదండి ఇలాచీ పౌడరు, యాలక్కాయ పొడి, అది కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి స్మెల్ వచ్చిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత వాటరు గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి ఇందులో. ఒకసారి బాగా మిక్స్ చేసి సిమ్లో ఉడికించుకోవాలి. ఇది మూత తీసి చూద్దాం. ఇది ఇట్లా ఉడికిపోతుందండి. రవ్వ ఇట్లా దగ్గర పడి ఉడికిన తర్వాత ఇప్పుడు మనం గ్లాసు రవ్వకి ముప్పావు గ్లాస్ షుగర్ వేసుకోవాలి. లేదు ఇంకా Sweet కావాలి అంటే కనుక ఇంకొక ఇంకొక పావు గ్లాస్ ఎక్స్ట్రా, అంటే గ్లాస్కి గ్లాస్ షుగర్ వేసుకోవాలి. నేను ముప్పావు గ్లాసే వేస్తున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. మనం షుగర్ వేయగానే ఇది ఇట్లా పలచగా అయిపోతుందండి షుగర్ కరిగి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడే వరకు. మధ్యలో ఒకసారి తీసి ఇట్లా నెయ్యి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. వేసి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇది మనకి బాగా షుగరు అన్నీ కూడా కలిసిపోయి గట్టి పడినప్పుడు అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
తర్వాత చల్లారి పెట్టుకుంటే ఇలా కొద్దిగా హార్డ్ అవుతుంది, ఇట్లా గట్టిగా. తర్వాత ఇట్లా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. మీకు నచ్చినంత సైజు, మీడియం సైజు లేదంటే పెద్ద సైజు. నేను ఇట్లా ఇంత సైజులో చేస్తున్నాను. ముందు బాల్స్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా ఉండలా కట్టి ఒక ప్లేట్లో ఉంచుకున్న తర్వాత మనం పైన కోటింగ్ కలుపుకోవాలి. ఇవి ఇట్లాగా ఉండలు రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ కొద్దిగా వేసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ వేసుకున్నాను. ఇందులో ఒక పావు టీ స్పూన్ నుంచి ఒక అర టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలంటే కొంచెం కరిగినట్టుగా. ఇందులో చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అన్నీ బాగా కలుపుకోవాలి. ఈ షుగరు ఇందులో డిజాల్వ్ అయిపోవాలంటే కరిగిపోవాలి. ఇప్పుడు మైదా పిండి ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. మీకు బూరెలు అదే రవ్వ ఉండలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి మనకు కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు, చాలకపోతే పిండిని ఇట్లా పైన కోటింగ్ కోసం ఇది మైదా పిండి ఇట్లా చిక్కగా ఉండాలంటే కలిపింది. ఇదిగోండి, ఇంత చిక్కగా ఉంటేనే రవ్వ ఉండకి ఇది అంటుకుంటుంది మైదా పిండి. ఒకసారి ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కలిపి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకొని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఈ రవ్వ ఉండల్ని ఈ మైదా మిశ్రమంలో ముంచి ఆయిల్లో వేపుకోవాలి. ఇలా మైదా కోట్ చేసుకోవాలండి అన్నిటికీ. ఇందులో ముంచి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి అంతే. ఇప్పుడు వేడి నూనెలో ఒక్కొక్కటి డ్రాప్ చేసుకుందాం. నూనె మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లాగా బూర వేసుకోవాలి.
ఇవి వేసిన తర్వాత స్లోగా మనం వేగిన తర్వాత ఒకవైపు దాన్ని టర్న్ చేసుకోవాలి, ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని ఎర్రగా వేపుకోవాలి. ఇలా చక్కగా ఎర్రగా వేగాలి. ఈ బూరెలు వేడివేడిగానే చాలా బాగుంటాయండి, ఎందుకంటే మైదా సాగిపోతుంది కాబట్టి. మిగిలిన బూరెలన్నీ కూడా ఇట్లాగే వేపుకోవాలి. ఇలా అన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది చాలా ఈజీగా మనం బూరెలు చేసుకోవచ్చండి. వేరే మనకి బూరెలు కష్టంగా ఉంటాయి కాబట్టి చేసేవి. ఈ రవ్వ బూరెలు అయితే ఈజీ కూడా చేయడం, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.